ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల తర్వాత మీకు ఒక సంఘటన అయితే ఎదురవబోతుందండి. అసలు మీకు ఎటువంటి సంఘటన అనేది ఎదురవబోతుంది, అలాగే ఈరోజు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు, ఎటువంటి అశుభ ఫలితాలు ఉండేటాయి అనేటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరణ మీకు అర్థం కావాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఎనిమిదో తేదీ శనివారం రోజు ఈ యొక్క రాశి వారికి మీ దినఫలాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం పన్నెండున్నర తర్వాత మీకు ఏం జరగబోతుంది, అలాగే మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. అసలు ఆ జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు ఏమిటి, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే, ముందుగా వీరిని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు.
ఇప్పుడు ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క రాశి వారికి జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి కలగబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మంచి మనస్తత్వాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ప్రతి ఒక్కరికి కూడా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారు. వీరు అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా సమానంగా చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా మంచిగా ప్రేమిస్తూ మంచి హృదయపూర్వకంగా ఉంటూ ఉంటారనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరితోనూ కలుపుగోలుతనంగా వీరు ముందుకు వెళుతూ ఉంటారు. వీరు సంగీతాన్ని కూడా మంచిగా ఆస్వాదిస్తారు. ఏ స్థాయిలో అయితే వీరు ఎదుటివారిని ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి సహనం అనేటటువంటి గుణం అలంకారం అనే చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు, బాధలు అనేవి ఎక్కువైనప్పటికీ కూడా, ఎంత భారమైనప్పటికీ, కుటుంబ సమస్యలు, ఒడిదుడుకులు ఎన్ని అయినా ఎదురైనప్పటికీ వాటిని అన్నిటికీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళేటటువంటి మనస్తత్వం వీరిలో ఓర్పు ఓ నేర్పరితనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఎనిమిది శనివారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీ జీవితంలో ఎదురయ్యేటటువంటి సంఘటనల గురించి మీరు ఊహించినటువంటి ఒక సంఘటన అయితే జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అది ఏమిటి అంటే మీరు చాలా కాలంగా మీరు ఎంతో నమ్మకంగా ఏర్పరచుకున్నటువంటి వ్యక్తే మిమ్మల్ని ఈరోజు మోసం చేయబోతున్నాడు. ఆ వ్యక్తి కూడా మీకు తెలిసేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయండి. ఆ వ్యక్తి మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగులో కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీ బంధుమిత్రుల్లో కావచ్చు, ఇలా ఎవరో ఒకరి ద్వారా మీకు అయితే ఆ వ్యక్తి వల్ల అయితే మీకు ఒక సమస్య అనేది పొంచి ఉందండి. కొంతమేర సమస్యల్లో మీరు చిక్కుకునేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తుందండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా, ఏ గొడవల్లో తలదూర్చాలి అనుకున్నా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయడం అయితే మంచిదండి. ఇక అదే విధంగా చూసినట్లయితే కనుక మీరు ఏదైనా కార్యాన్ని, ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం దానిలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏదైనా కానీ ఆచితూచి అడుగేయడం అయితే మంచిదండి. ఎవరైనా చెబితే వాటిని నమ్మేసి, అంటే ఎవరైనా ఏదైనా చెప్పంగానే గుడ్డిగా నమ్మేసి ఒకేసారి అట్లా వెళ్ళడం కన్నా ఏదైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరు ఆచితూచి అడుగేయడం అనేటటువంటి అంశం అయితే ఈరోజు మీ ముఖ్యంగా మీ జాతక ఫలితాల్లో కనిపిస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. ఇక మిగిలిన అంశాలు అయితే మనం గమనించినట్లయితే కనుక వ్యాపారస్తులకు అయితే లాభసాటి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. ఇక వ్యాపార జీవితంలో అయితే కొన్ని మెలకువలు అయితే మీరు ఈరోజు చూడబోతున్నారు. కొంతమేర ఆదాయాలు అయితే మీకు లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే మీరు ఈ రోజు తీసుకుంటారు. మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారులతో కొంతమేర చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఎదురయ్యేటటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు కొంతమేర జాగ్రత్తలు అనేవి వహించడం అయితే చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క రాశివారు ఈ మధ్యకాలంలో ఆర్థిక పురోగతి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఈరోజు అయితే ఒక శుభవార్తను అయితే మీరు వినబోతున్నారండి. అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారి అందరికీ కూడా అతి కొద్ది కాలంలోనే మీరు దానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను అయితే వింటారు అండి. అతి తక్కువ కాలంలోనే మీకు అంతా కూడా అనుకూలంగా ఒక మంచి శుభవార్తను దానికి సంబంధించి అయితే వింటారండి. అలాగే ఈ రాశికి చెందిన వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాలకి హాజరవుతున్న వారు ఉన్నారో వారి అందరికీ అయితే ఈరోజు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇలా చిన్న చిన్న మెలకువల కారణంగా ఉద్యోగం మానేద్దామా లేదా ఉద్యోగం మారుదామా ఇలాంటి ఆలోచనలు అయితే మీకు కలుగుతాయండి. కాబట్టి ఇటువంటి అంశాల్లో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త పరమైనటువంటి ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞులతో, మీ కుటుంబ సభ్యులతో మీరు చర్చించుకొని మీకు నిర్ణయం తీసుకోవడం అయితే మీకు చాలా మంచిది. ఎటువంటి ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకుంటే మొదటికే మోసం వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఆచిచూ ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మీ సందేహ స్వభావం ఓటమిని చూపుతుందండి.
ముఖ్యంగా మీకు రేపటి రోజున మిమ్మల్ని అనేకమైనటువంటి ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అయితే కలిగిస్తుంది. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించేదైతే, మరి ముఖ్యంగా చూసినట్లయితే మీ కుటుంబ సభ్యుల కోసం కొంతమేర మీరు రిస్క్ చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ భయపడకండి, తప్పిపోయేటటువంటి అవకాశం కూడా మీకు మళ్ళీ కనిపిస్తుంది. ఈ విషయ కారణంగా మీ యొక్క మనసు మీ మధ్యన జరిగేటటువంటి ఈ చిన్న చిన్న అపోహల వల్ల కొంత తలడిల్లేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దానిని మీరు నివారించుకోవడం కోసం ధ్యానము, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరంగాను కలుగుతుందండి. మీ శారీరక వ్యవస్థల్లోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంగా చూసినట్లయితే చిన్న చిన్న కలహాలకు దారితీసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదో ఒక సృజనాత్మకత పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలి అని నిర్ణయించుకుంటూ.